Hi friends, welcome to my channel. ఇకపోతే శారదకు ఘోర అవమానం చేస్తున్న అపూర్వకి బుద్ధి చెప్పి శరత్చంద్ర చంప పగలగొట్టి తన తల్లిని తన ఇంటికి తీసుకుని వెళ్తాడు గగన్. మరి గగన్కి అసలు శారద పూర్ణి ఇద్దరు కూడా శరత్చంద్ర ఇంటికి వెళ్ళారని, మరి నిజంగా ఏ విధంగా మరి జరిగే అవమానాన్ని ఆపబోతున్నాడు. ఇకపోతే శివ భూమి వెళుతున్న కారు కింద పడడం, వెంటనే శివ అని చెప్పి భూమి పరిగెత్తుకుంటూ వెళ్ళడం, అప్పటికి టెడ్డీ బేర్ తీసుకొని అక్క ఈ టెడ్డీ బేర్ అమ్మ నీకు ఇవ్వమందక్క అని చెప్పి అనడంతో భూమి ఇక దాన్ని తీసుకొని సంతోషపడుతూ ఉంటుంది. జరిగిందంతా కూడా శివ చెప్తూ ఉంటాడు. అమ్మ నాన్నని చంపేశారక్క అని అనడంతో చాలా బాధపడుతూ ఉంటుంది భూమి. మరి నిజంగా టెడ్డీ బేర్లో కెమెరా ఉందా? దానిలో ఇక శోభాచంద్రను అపూర్వ చంపిందన్న నిజం బయట పెట్టబోతుందా? నిజంగా ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. శారద ఎంత చెప్పినా కూడా వినిపించుకోకుండా అపూర్వ పంతానికి పోయి కావాలనే కృష్ణప్రసాద్ ఇక శారద ఇంటివైపు కన్నెత్తి కూడా చూడకుండా ఉండాలని ఇదంతా కూడా చేపిస్తూ ఉంటుంది. బిందు వచ్చి అమ్మ ఇలా చేస్తే పెద్దమ్మకు ఇలా బొట్టు గాజులు పూలు తీసేస్తే నాన్న చనిపోయినట్టే కదమ్మా, ఎందుకమ్మా ఇలా చేస్తున్నావు, ఈ ఘోరాన్ని ఆపమ్మా అని బిందు బ్రతిమిలాడుతున్నా కూడా మీరా ఇక బిందు చెంప పగలగొడుతుంది. నువ్వు కొంచెం నోరు మూస్తావా అని అంటూ ఉండగా వెంటనే బిందు సైలెంట్గా ఉండిపోతుంది. పూర్ణినేమో నక్షత్ర గట్టిగా పట్టుకుంటుంది. వదులు వదులు అని చెప్పినా ఎంత అరిచి గీ పెట్టుకున్నా కూడా నక్షత్ర గట్టిగా పట్టుకొని వదలకుండా అలానే ఉంటుంది. ఇకపోతే చెర్రీ అలాగే భూమి ఇద్దరు కూడా కారులో వస్తూ ఉంటారు కదా. భూమి ఆలోచిస్తూ ఉంటుంది, ఇందాక ఎవరో నా చుట్టుపక్కల నా వాళ్ళు ఉన్నట్టు అనిపించింది, ఎందుకలా అనిపించి ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటే వెంటనే చెర్రీ, ఏంటి భూమి ఇంకా ఏదో ఆలోచిస్తున్నావు, అయినా నీకు చెప్పాను కదా పెద్దమ్మ నాన్నని కలపడంలో నీకు సాయం చేస్తానని, ఇంకా ఏమి ఆలోచిస్తున్నావు అని అడుగుతూ ఉంటే, అది కాదు చెర్రీ, ఇందాక ఎవరో నాకు దగ్గర వాళ్ళు అని అంటే చెప్పాను కదా నేనే నీకు దగ్గర వాడినని, ఇంకా దాని గురించి వదిలే, ఎప్పుడైనా ఒకసారి అలా అనిపిస్తూ ఉంటుంది అని ఈ విధంగా అంటూ చెర్రీ చెప్తూ ఉంటే, అంతే అంటావా చెర్రీ అని భూమి కూడా అంటూ ఉంటుంది. అంతే, ఈ చెర్రీ చెప్తే ఏదైనా అంతే కదా అనగానే సరే అని చెప్పేసి భూమి సైలెంట్గా ఉండిపోతుంది. ఇకపోతే శివ మాత్రం కారు వెనకాల చాలా దూరం వరకు పరిగెత్తుకుంటూ వస్తూనే ఉంటాడు. అక్క అక్క భూమక్క భూమక్క అని పరిగెత్తుకుంటూ వచ్చినా కూడా చెర్రీ కార్ డ్రైవ్ చేసుకుంటూ చూడకుండా పోనివ్వడంతో భూమి కంట శివ పడడు. ఇకపోతే ఇంటి దగ్గర మాత్రం శారద ఎంత ఏడిచి గీ పెట్టినా కూడా అపూర్వ అలా చేయండి ఇలా చేయండి, ఇంకా అవమానం జరగాలి, ఇంకెప్పుడు కూడా ఈ ఇంటి వైపు కానీ ఈ మనుషుల వైపు కానీ కన్నెత్తి చూడాలంటే వణుకు పుట్టాలి అని అపూర్వ అంటూ ఉంటే కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ ఈ విధంగా అంటూ ఉంటుంది. అమ్మ అపూర్వ, జరిగిన అవమానం చాలు, ఇంకా నా కోడల్ని ఇంటికి పంపించేయమ్మా అని అంటూ ఉంటే, తను నీ కోడలైతే ఇక్కడున్న మీరా ఎవరు? మీరాకి జరిగే అన్యాయం కనిపించట్లేదు కానీ నీకు ఈవిడ గారికి మేము చేస్తున్న అన్యాయం కనిపించిందా అని అంటూ ఉంటుంది అపూర్వ. ఎంత చెప్పినా కూడా వినిపించుకోకుండా అపూర్వ తన పంతానికి పోయి ఇష్టం వచ్చినట్లు శారద పట్ల ప్రవర్తిస్తూ ఉంటే దానికి కూడా శరత్చంద్ర వద్దు అని చెప్పకుండా తనకి సపోర్ట్ చేయడంతో అందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు. ఇకపోతే ఆఫీస్ వర్క్ అయిపోయిన తర్వాత ఇక గగన్ ఇంటికి వెళ్తాడు. గగన్ ఇంటికి వెళ్ళిన తర్వాత ఎక్కడ కూడా ఎవరు కూడా కనిపించరు. అమ్మ పూర్ణి అని చెప్పి ఎంత పిలిచినా కూడా ఎవరు రాకపోవడంతో వీళ్ళు ఎక్కడికి వెళ్ళి ఉంటారు అని ఆలోచిస్తూ ఉంటాడు. వెంటనే ఇక చెర్రీకి ఫోన్ చేస్తాడు. చెర్రీకి ఫోన్ చేయగానే ఏంటి అన్నయ్య ఈ టైంలో కాల్ చేస్తున్నాడు అనగానే వెంటనే ఫోన్ లిఫ్ట్ చేయు అని అంటూ ఉంటుంది భూమి. వెంటనే లిఫ్ట్ చేసి ఆ చెప్పు సోదరా అని అనగానే అమ్మ పూర్ణి ఇంట్లో లేరు, అక్కడికి ఏమైనా వచ్చారా అనగానే అయ్యో సోదరా నేను ఇక్కడ లేను, నేను బయటకు వెళ్ళాను, నాకు తెలియదు అని అంటూ ఉంటాడు చెర్రీ. అవునా సరే సరే అని చెప్పేసి గగన్ ఫోన్ పెట్టేయడంతో భూమి ఆలోచిస్తూ ఉంటుంది. పూర్ణి శారద అత్తయ్య ఇంట్లో లేరా, ఎక్కడికి వెళ్ళి ఉంటారు?
చెర్రీ మనం వెంటనే అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి పద అనగానే సరే భూమి అని చెప్పేసి వెంటనే కార్ డ్రైవ్ చేసుకుంటూ భూమి అలాగే చెర్రీ ఇద్దరు కూడా ఇంటికి వెళ్తారు. ఈలోపు గగన్ ఆవేశంగా ఎలాగైనా సరే శరత్చంద్ర ఇంటికి పూర్ణి అలాగే శారద వెళ్ళి ఉంటారని, లేదా వాళ్ళని ఏదో ఒకటి చేయాలని వీళ్ళే ప్రయత్నిస్తారని వాళ్ళ కుట్ర గురించి తెలుసుకున్న గగన్ వెంటనే ఆగమేఘాల మీద దూసుకుని వస్తూ ఉంటాడు. ఇదంతా ఎందుకు, అయినా భూమిని కలవడానికి వీళ్ళు అక్కడికి వెళ్ళి ఉంటారా అని ఆలోచిస్తూ ఉంటాడు గగన్. ఏది ఏమైనా సరే ఈరోజు ఆ శరత్చంద్ర అంతు చూడాల్సిందే అని అనుకుంటూ వస్తూ ఉంటాడు. పూర్ణి ఈ విధంగా అంటూ ఉంటుంది, వద్దు మా అమ్మని వదిలేయండి, మీ ఆయన్ని నీకు అదుపులో పెట్టుకోవడం తెలియదు కానీ మా అమ్మకు ఇలా అన్యాయం చేయడం ఎంతవరకు కరెక్టు, అయినా మేము ఎప్పుడు కూడా ఆయన్ని కావాలని కోరుకోలేదు అని అంటూ ఉంటుంది పూర్ణి. శారద ఏడుస్తూ ఉంటుంది. ఏది ఏమైనా సరే జరగాల్సిన అవమానం జరగాల్సిందే అని చెప్పి తన మెడలో ఉన్న తాళిని కూడా తీసేయమని చెప్పగానే తన మెడలో ఉన్న తాళిని బయట వేస్తారు. నా తాళిని తీయొద్దు అని దండం పెడుతూ ఉంటుంది శారద. వెంటనే అపూర్వ ఇలా అంటూ ఉంటుంది, చెప్పాను కదా నువ్వు దేనికైనా అడ్డు చెప్తే ఆ ప్రభావం అంతా నీ కూతురు మీద పడుతుంది, నీ కూతురికి జీవితం లేకుండా చేస్తానని చెప్పాను కదా అనగానే అవును అని చెప్పేసి ఈ విధంగా శరత్చంద్ర మీరా కూడా అంటూ ఉంటారు. జరుగుతున్న అన్యాయాన్ని ఆపకపోగా సరే అని చెప్పడంతో ఇంకాస్త కోపంతో రగిలిపోతూ ఉంటుంది బిందు అలాగే బిందు వాళ్ళ నాయనమ్మ.
ఇకపోతే చెర్రీ ఈ విధంగా అంటూ ఉంటాడు, భూమి నిజంగా శారద పెద్దమ్మ అలాగే పూర్ణి మన ఇంటికి వచ్చి ఉంటారంటావా అనగానే, ఏమో చెర్రీ నాకు కూడా అదే అర్థం కావట్లేదు, ఇంటి దగ్గర లేరు అంటే ఖచ్చితంగా వాళ్ళు నన్ను కలవడానికి ఇక్కడికి వచ్చి ఉంటారు అని భూమి కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఏది ఏమైనా సరే ఆ డివోర్స్ పేపర్స్ నేనే చించేశానని వాళ్ళందరి ముందు ఒప్పుకోవాలి, లేకపోతే శారద అత్తయ్యకు అన్యాయం జరిగిపోతుంది. ఇవాళ కాకపోతే రేపైనా ఈ నిజం తెలిసినప్పుడు గగన్ బావ నన్ను లైఫ్లో క్షమించడు అని భూమి కూడా ఆలోచిస్తూ ఉంటుంది. గగన్ ఇక ఆగమేఘాల మీద వచ్చేస్తాడు. చెర్రీ భూమి కూడా వచ్చేస్తారు. వెంటనే తన తల్లి శారదను ఆ స్థితిలో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. శారదను ఏడుస్తూ ఉంటుంది. పూర్ణి కూడా అన్నయ్య అని అంటూ ఉండగా నక్షత్ర అలానే చూస్తూ ఉంటుంది. అపూర్వకు వణుకులు పుడతాయి, చెమటలు పడుతూ ఉంటుంది ఒళ్ళంతా. శరత్చంద్ర ఏంట్రా ఇక్కడికి వచ్చావు, నిన్ను ఎవరు రమ్మన్నాడు అని అంటూ ఉంటే, నా తల్లిని తీసుకొచ్చి మీరు ఈ స్థితిలో అని అంటూ చాలా బాధపడుతూ ఉంటాడు గగన్. నువ్వు కూడా ఆడదానివే కదా, ఆడదానికి ఆడదే శత్రువు అన్నట్లుగా నువ్వు నా తల్లిని ఇలా హింసించడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి అంటూ ఉంటాడు గగన్. ఏది ఏమైనా సరే తనే ఇక్కడికి వచ్చింది అని అనగానే, ఏంటమ్మా మీరు ఇక్కడికి వచ్చారా, ఇంటికి వచ్చారా, నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా మీరు ఇంటికి రావాల్సిన అవసరం ఏముంది అని అడుగుతూ ఉంటే గగన్ అది భూమి గురించి అని అంటూ ఉంటే, భూమి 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 పదే పదే భూమి విషయం నా దగ్గర తీసుకురావద్దని చెప్పాను కదా, మళ్ళీ భూమి విషయం తీసుకొస్తూనే ఉన్నారు. అయినా ఆ భూమి కోసం ఇక్కడికి వచ్చి నువ్వు ఇటువంటి స్థితిలో తను ఎక్కడ అని అడుగుతూ ఉంటే అప్పుడే చెర్రీ అలాగే భూమి ఇద్దరు కూడా వస్తూ ఉంటారు. శారదను ఆ స్థితిలో చూసి ఒక్కసారిగా భూమి చెర్రీ కూడా షాక్ అయిపోతారు. మరి శారదకు జరిగిన అన్యాయం గురించి అపూర్వ అలాగే శరత్చంద్రను గగన్ ఏ విధంగా శిక్షించబోతున్నాడు?